news arrival seven ఛానల్కు స్వాగతం. ఈనాటి వార్తలు. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా పట్టణంలోని దొనకొండలో బస్టాండ్ ఎన్టీఆర్ సర్కిల్ నందు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. దొనకొండలో తెలుగుదేశం నాయకుల ఆధ్వర్యంలో ఎన్టీఆర్ మరియు బాలకృష్ణ అభిమానులు ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఘన నివాళులర్పించారు. ఇందులో భాగంగా మండలంలోని పలువురు నాయకులు ప్రజలతో కలిసి దారి పొడవునా నినాదాలు చేస్తూ ఫ్లెక్సీలతో టపాసులు పేలుస్తూ ఎన్టీఆర్ జోహార్ అంటూ నినాదాలతో ఘన నివాళులు అర్పించారు. అనంతరం వీరపనేని వెంకయ్య చౌదరి కార్యకర్తలకు అభిమానులకు ప్రతి ఒక్కరికి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి నూకసాని బాలాజీ, మాజీ ఎమ్మెల్యే నారశెట్టి పాపారావు, గోరంట్ల రవికుమార్ పాల్గొని అందరితో మాట్లాడుతూ క్షేమ సమాచారాలను తెలుసుకుని క్యాలెండర్ను ఆవిష్కరించారు. సీనియర్ నాయకులను వీరపనేని వెంకయ్య చౌదరి ఆధ్వర్యంలో సన్మానించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కామేపల్లి చెంచయ్య, వీరపనేని వెంకయ్య చౌదరి, విప్పర్ల శేషు, షేక్ సుభానీ, సీనియర్ నాయకులు వల్లభనేని ఆదినారాయణ, వేగినాటి అల్లూరయ్య, మాజీ జెడ్పీటీసీ రమణ యాదవ్ మరియు కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నూకసాని బాలాజీ మాట్లాడుతూ.
రమణ గారు, చెంచయ్య గారు, అన్న పెద్దలు కాశీ గారు, ఇంకా జిలానీ సుబానీ గారు, ఇంకా ముందున్నటువంటి పెద్దలందరూ కూడా చాలా సంతోషం. ఈరోజు రమణ యాదవ్ చెప్పారు ఎన్టీ రామారావు గారు వర్ధంతి కార్యక్రమం. ఎన్టీ రామారావు పేరు అనంగానే ప్రతి ఆంధ్రుడ రోమాలు నిక్కబొడుచుకునేటువంటి సందర్భం. ఆ మూడు అక్షరాలు ఈ ఆంధ్రప్రదేశ్ని ఉర్రూతలూగించినటువంటి మూడు అక్షరాలు. ఆంధ్రప్రదేశ్ని కాదు, ఢిల్లీ గద్దెను కూడా గడగడలాడించినటువంటి మూడు అక్షరాలు. రామారావు గారు విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు. ఆ పేరంటే పేద ప్రజల గుండెలో, హృదయాల్లో ఒక కనపడని తెలియనటువంటి ఒక ఆనందం, సంతోషం. ఆ మహానుభావుణ్ణి చూస్తుంటే ఓ మరో దేవుణ్ణో లేకపోతే ఒక దైవాంశ సంభూతుడు చూసిన ఫీలింగు, భావన తెలుగు ప్రజల్లో ఉండేది. ఆఖరిగా ఆంధ్రప్రదేశ్ దేశంలో కూడా రామారావు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన తర్వాత వచ్చిన ఖ్యాతి, లేదా సినీ ప్రపంచంలో రారాజు, లేదా రాజకీయ రంగంలో మహారాజు, వారికి ధీటైనటువంటి నాయకుడు కానీ సినీ రంగంలో ఆ స్థాయి కలిగిన వ్యక్తి కానీ లేరని చెప్పడం మనం అతిశయోక్తి కాదు. ఆయన డైలాగులు చెప్పినా త్రొట్టుపాటు కానీ రీటేక్ కానీ ఉండదు. రాజకీయాల్లో కూడా ఇచ్చిన మాటకి రీటేక్ లేదు, చెప్పడం వరకే. చెప్పిన తర్వాత ఆరు నూరైనా అరహరాలు లడ్డు వచ్చినా మిన్ను మీద పడినా ఆయన ఎక్కడ కూడా వెనక్కి తగ్గిన సందర్భాలు లేవు. అది ఎన్టీ రామారావు గారి యొక్క లక్షణం. అలాంటి విలక్షణంతోనే ఎన్టీ రామారావు ఆంధ్రప్రదేశ్ ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా మిగిలిపోయాడు. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు, ఇవాళ కొన్ని పార్టీలు చెబుతున్నాయి, ఆఖరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళంతా సంక్షేమ కార్యక్రమం మేము పుట్టించాం, చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ కార్యక్రమం ఇష్టం లేదు. సంక్షేమ కార్యక్రమాలకి ఆద్యుడు ఎన్టీ రామారావు గారు. సంక్షేమ కార్యక్రమాలకు నెలవైంది ఆంధ్రప్రదేశ్లో నాటి ఎన్టీ రామారావు దగ్గర నుంచి. రెండు రూపాయల కిలో బియ్యం తీసుకోండి, లేకపోతే రెసిడెన్షియల్ పాఠశాలలు తీసుకోండి, పెన్షన్ తీసుకోండి, పేద ప్రజలకు అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు తీసుకోండి, లేదా బీసీలకి రిజర్వేషన్లు పెంచినటువంటి ఘనత కానీ, లేదా బీసీలకి చట్టసభల్లో తీసుకెళ్ళినటువంటి అంశం కానీ, సామాజిక చైతన్యం కోసం, సామాజిక అభివృద్ధి కోసం, సమాజంలో నుండి వివక్షతలు రూపుమాపటానికి కృషి చేసినటువంటి ఎన్టీ రామారావు గారు నందమూరి తారక రామారావు చిరస్మరణీయుడు. సదా ఆయన మన హృదయాల్లో ఉండేటువంటి వాడు. తెలుగుదేశం పార్టీ ప్రారంభించిన రోజు నుండి ఈ రోజు వరకు కూడా ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆయన కోసం ఎదురు చూస్తున్నటువంటి రోజు. ఆ కోవలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు నడుస్తూ ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను కొనసాగించడానికి, లేదా రేపు ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడానికి, రాజ్యాంగబద్ధ పరిపాలన అడగటానికి, తిరిగి బడుగు బలహీన వర్గాల అభివృద్ధిని చూడటానికి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించటానికి, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయటానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈరోజు చంద్ర ఎన్టీ రామారావు గారికి వర్ధంతి నివాళులు అర్పిస్తూనే ఇక్కడ ఒక ప్రతిని పూనుతున్నారు, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకునే వరకు విస్మరించాం. అయ్యా రామన్న, నీ సాక్షిగా తిరిగి మేము పునరంకితమై తెలుగుదేశం పార్టీకి తిరిగి చంద్రబాబు నాయుడిని అధికారంలోకి తీసుకొస్తామని ఒక ప్రతిని పూనుతున్నాం. త్వరలో ఈ త్వరలోనే ఈ రాక్షస ప్రభుత్వాన్ని గద్దె దించడానికి సిద్ధమవుతున్నాం. మీ స్ఫూర్తిగా, మీ ఆలోచనతో, మీ భావజాలంతో మిమ్మల్ని నెమరు వేసుకుంటూ మీ జ్ఞాపకాలని, మీతో ఉన్న సన్నిహిత సంబంధాలని, మీ యొక్క ఏదైతే మాకు స్ఫూర్తినిచ్చారో ఆ స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకొని తెలుగుదేశం పార్టీని తిరిగి తిరిగి అధికారంలో తీసుకొస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నటువంటి ఆంధ్ర ప్రజానీకం. Thank you అనండాలి.
Welcome to B N R news వార్తలు చదువుతున్న కుమార్.
మన రాముడు లాంటి చంద్రన్న కావాలా, లేదంటే రాక్షసుడు లాంటి జగన్ రెడ్డి కావాలా? మూడు సంవత్సరాలు అయిపోయింది.
ఇంతటితో ఈ వార్తలు సమాప్తం. మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.